ఏమ్మా ఆ నక్షత్ర మండలం తీసుకుపోయి ఆ ఆనందాన్ని ఇచ్చి మళ్ళీ ఎందుకు భూమి మీద తీసుకొచ్చావమ్మంటే అమ్మ ఏమన్నారు, నాయన ఇప్పుడు దైవ కార్యం నడిచేది ఉంది, అయిన తర్వాత నువ్వు మళ్ళీ పోతా పో, ఎందుకు దాని గురించి. అమ్మ ఇవ్వలేని వస్తువే లేదు అని మనమంతా ధన్యులము పుణ్యులము. అమ్మ యొక్క ధ్యానములో, అమ్మ యొక్క స్మరణలో, అమ్మ యొక్క ఇదిలోనే ఉండాలా. మన జ్ఞానేశ్వరు, మన జగజ్జీవన్ రెడ్డి అదే అంటారు, అమ్మని మించి ఏం లేదంటారు. అమ్మని మించి ఏం లేదు, ఇంకో దగ్గరికి ఏం పోయేది అవసరం. ఇప్పుడు దమయంతం ఇంత కార్యం వదిలిపెట్టి పోయింది కదా, ఏం పొందుతుంది అక్కడ? గురువు యొక్క స్మరణలో ఇక్కడ పెద్ద మార్కెట్లో ఉండి ఇంకొకరి దగ్గర పోవటం అంటే అజ్ఞానం కాదా? మనం ఏం చేయాలి? నిత్యము జపం చేయాలి. జపం చేసేటప్పుడు స్త్రీమూర్తులే కానీ పురుషులే కానీ జపం చేస్తూ తన కార్యాన్ని తను చేస్తూ మనసు అనేది మహామందిరంలో అమ్మ యొక్క పాదార విందాలు సింహాసనం మీద అమ్మ పరివేష్టితుడై ఉంటాడు. అక్కడ మనము అక్కడ మనసు పెట్టుకొని మీరు చేయండి, మీకు ఎట్లా ఉంటుందో. ఒక నెల రోజులు మీరు పోతున్నా వస్తున్నా కూర్చున్నా తింటున్నా ఏ పని చేస్తున్నా సింహాసనం మీద అమ్మ పాదార విందాలు మీ మనసును పెట్టి నడవండి, మీకు ఎంత ఆనందంగా ఉంటుందో తర్వాత వచ్చి నాకు చెప్పండి. అలాంటివన్నీ వదిలిపెట్టి ఇవన్నీ ఏం చేయాలి? తిరుపతికి పోతా ఉంటారు, తిరుపతిలో ఏమున్నది, కాశీలో ఏమున్నది, ఎక్కడేమున్నది, అంత యానగుందిలో ఉన్నది. యానగుందే ప్రయాగ మాధవం జన్మసేవ్యం, జన్మను తరించేది, భక్తి కలిగించేది, భక్తిప్రదం, ప్రదోష తీర్థం, దోషాలను పోగొట్టేది యానగుందని ఎవరు చెప్తున్నారు? సాక్షాత్ బ్రహ్మంగారు చెప్తున్నారు. కాబట్టి మీకు సాక్షాత్ బ్రహ్మంగారి చెప్తున్నా కాబట్టి బ్రహ్మంగారి వాక్కులు అందరూ కూడా విశ్వసిస్తారు, ఎవ్వరు కూడా కాదనలేరు. అంటారు ఎవరైనా జగత్తులో?
ఎవరన్నారు?
మనమే కాదు, మన ఇండియానే కాదు, ప్రపంచ దేశాలు కూడా బ్రహ్మంగారు ఏం రాసింది అది అవుతుంది అక్షరం అంటే మీరు అమ్మగారి భక్తులు ఎందుకు నమ్మటం?
ప్రపంచ దేశాలు.
మళ్ళీ ఏమంటున్నాడు? అమ్మా నేను ఒకటే అంటున్నాడు. అతడే నేను, తననే నేను, విరాట్ అతడే, అతడే నేను. ధనగుందిలో ఉన్న వీరధర్మజని పేరుతో ఉన్న ఆ దేవుడు ఆయన ఎవరున్నారో ఆయన నేను ఒకటే. ఆయన మామూలు కాదు, విరాట్ స్వరూపుడు, అంతటా నిండి ఉంటాడు. విరాట్ స్వరూపుడు అంటే మహావిష్ణువు విరాట్ స్వరూపుడు కదా. మహావిష్ణువునే మనం విరాట్ స్వరూపుడని విశ్వాక్షం విశ్వసంభవం విశ్వం నారాయణం దేవం అని మనం స్తుతిస్తుంటాం అట. అమ్మగారు విరాట్ స్వరూపుడై ఉన్నారని మనం తెలుసుకోవాలి. ఎదురో ఎదురు అనుకోవద్దు మనం. అమ్మ కనపడలేదంటే నువ్వు మనసు నిలుపు, నీకు కనపడకపోతే అప్పుడు నన్ను అడుగు.
మనసు మనం నిలపాలి. క్షణం కనిపిస్తారు అమ్మ. ఎట్లా ఉంటారంటే అమ్మ మన చుట్టే ఉంటారు, భగవంతుడు మన చుట్టే ఉంటాడు, మనల్ని విడిచి ఉండడు. మనం ఏ విధంగా అయితే పిల్లలు మన చుట్టూ ఎట్ట తిరుగుతుంటారో అట్ట మనం ఇట్లా దగ్గరికి పట్టుకుంటే అట్ట ఉంటాడు. ఉండవలసిందంతా ఏది? ఈ ప్రహ్లాదుడి యొక్క భక్తి. ఆ భక్తిని మనం అలవర్చుకోవాలి. ఏదేదో ఈర్ష్యలు, ద్వేషాలు, అసూయలు అన్నిటికయ్యి మనం ఏం చేస్తున్నాడు? మనలో ఉన్న భగవంతుని మనం ఏం చేస్తున్నాం? ఖరాబ్ చేస్తున్నాం. యజ్ఞం చేశారు, సుగంధ ద్రవ్యాలన్నీ వేసి, అదే వేరే విధంగా వేరే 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 వస్తువులు ఉంటాయి, మురికి వస్తువులు, అవి వేస్తామా? ఏం కదా. ఆడ మంచి మంచి సుగంధమైన వస్తువులు వేసినందుకు ఆ యజ్ఞం చేయగలుగుతున్నాము. అంటే ఈ హృదయంలో కూడా సత్యం, ధర్మం, అహింస అనే వస్తువులు వేయాలి. భగవద్భక్తి అనే మహా ఔషధాన్ని. అమ్మ ఏమంటారు? నాయన భగవన్ నామస్మరణే, భగవన్ నామస్మరణ అనేదే అది భవరోగ ఔషధం నాయన అంటారమ్మ. భవరోగ ఔషధం. మనం రోగాలకు వచ్చేస్తే రాగానే పోతాం, హాస్పిటల్ పోతాం, అది పోతాం, ఇదంతా పోతుంటాం. కానీ ఆ భగవన్నామస్మరణతో మనము ఆరోగ్యాన్ని కూడా పొందగలము అని చెప్పి మన శాస్త్రాలు చెప్తున్నాయి, మన సద్గురువులు చెప్తున్నారు. మనం ఏం చేయాలా? నిత్యము జపం చేయాలా. అమ్మోళ్ళది ఇంకా చాలా బాధ్యత ఉన్నది. అమ్మోళ్ళ గురించి అమ్మ ఏం చేస్తారు? స్త్రీమూర్తులు ధర్మానికి ప్రతీకలు. స్త్రీమూర్తులే ధర్మాన్ని నిలిపేటి వాళ్ళు, వాళ్ళే ధర్మాన్ని చెడిపోయేటి వాళ్ళు కూడా ఉన్నారు. అందువల్ల ఈ యొక్క సృష్టిలో స్త్రీమూర్తి కేవలం తన భర్త యొక్క అదుపు ఆజ్ఞలో ఉంటే, తన భర్త మాటని వింటే వాళ్ళు వేరే తపస్సు చేయలెక్కలేదు, సూర్యచంద్రాలు కూడా ఆపేస్తారు వాళ్ళు. అటువంటి యొక్క శక్తి వాళ్ళకి ఉంటుంది. కేవలం భర్త యొక్క ఆజ్ఞ ప్రకారమే ఉండాలని అమ్మగారు చెప్తుంటారు. అంత సూక్ష్మంగా వాళ్ళకు భగవంతుడు మోక్షాన్ని ఇచ్చారు. మనం ఏం చేయాలి? అమ్మోళ్ళు ఉదయాన్నే అందరికన్నా ముందు లేసి ఇల్లు శుభ్రం చేసి ఆ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ అందరినీ లేపి అది స్నానం చేసి ఆ యొక్క పొయ్యిని ముట్టించేటప్పుడు కూడా ఓం నమ శివాయ అంటే ఆ వంట వండేటప్పుడు కూడా, ఆ వంట వండుతున్నప్పుడు కూడా ఓం నమ శివాయ అనే శబ్దంతో అని చేస్తే ఏమవుతుంది? అదే ప్రసాదము, అదే మడి నాయన.